శ్రీ గాయత్రి ధర్మపీఠం ఆధ్యాత్మిక సామాజిక సేవా సంస్థ ఆధ్వర్యంలో ఉచిత యోగా శిక్షణ నిర్వహిస్తున్నట్లు వ్యవస్థాపకులు గొట్టిముక్కల నారాయణాచారి తెలిపారు. శనివారం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకొని ఈ నెల 20న ఉచిత యోగా శిక్షణ శిబిరం మార్కండేయ కాలనీలోని విశిష్ట రాజయోగ ఆశ్రమంలో ప్రారంభిస్తున్నట్లు తెలిపారు. ఉదయం 7 గంటల నుండి 8 గంటల వరకు యోగా శిక్షణ తరగతులు నిర్వహిస్తున్నామని అన్నారు. రామగుండం కార్పొరేషన్ 50వ డివిజన్లో ప్రతిరోజు సాయంత్రం 6 గంటల నుండి 7 గంటల వరకు ప్రతి డివిజన్లో 3 రోజుల పాటు ఉచిత యోగా శిక్షణ తరగతులు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. పారిశ్రామిక ప్రాంత ప్రజలు ఈ శిక్షణ తరగతులు వినియోగించుకోవాలని ఈ సందర్భంగా కోరారు.
పాత్రికేయులకు ఉగాది శుభాకాంక్షలు. గాయత్రి ధర్మపీఠం ఆధ్వర్యంలో ఉచిత యోగ శిక్షణ కార్యక్రమాన్ని మేము ఏర్పాట్లు చేస్తున్నాం. ఈ ఉగాది శుభ సందర్భంగా ప్రతిరోజు ఉదయం 8 నుంచి 7 గంటల నుంచి 8 గంటల వరకు ఒక గంట సమయము. ఒక బ్యాచ్ వాళ్ళకు 6 రోజుల క్లాసులు ఉంటాయి వాళ్ళకు. అట్లాగనే ఈ క్లాసులు 10 తారీఖు మళ్ళీ 4 5వ నెల 10 తారీఖు వరకు నిర్వహిస్తాం. అంటే ఒక నెల రోజులు ఉచితంగా యోగ క్లాసులు నిర్వహిస్తాం. దీంట్లో ఆరోగ్య పరిరక్షణ, వ్యాధులున్న వాళ్లకు ఆహారము థెరపీ, నీటితో థెరపీ, గాలితో థెరపీ. అంటే గాలి, నీరు, ఆహారముతోటి వాళ్ళకు ఉన్నటువంటి జబ్బులను నయం చేయించే అటువంటి చికిత్స మేము చేయగలుగుతాం. మేము మా సాధ్యమైనంత వరకు వాళ్ళకు, అంటే మందులు లేకుండా చేస్తున్నాం. దీంట్లో ప్రాముఖ్యత ఉన్నటువంటిది మెడిటేషన్. మెడిటేషన్ కూడా మేము ఇవ్వగలుగుతున్నాం. అంటే తన జీవన విధానం లోపట తనను తాను గుర్తించుకోవడము, తను నిజ జీవితం లోపట జీవించే విధానం లోపట కరెక్ట్ సరి అయినటువంటి జీవిత విధానము ఉన్నదా లేదా, ఎలా ఉన్నాను అనేటువంటిది తనకు తానే తెలిసే విధానంగా ఈ ధ్యానం అనేటువంటిది, అంటే మెడిటేషన్ శిక్షణ కూడా ఇవ్వడం జరుగుతుంది. 4 సబ్జెక్టులు ఈ యోగాలో ఒకటి ఉంటాయి. ఇక రెండవది ఈ ధర్మరక్షణ. ఇప్పుడు సమాజంలో ఆత్మీయత, దుఃఖము, ఆత్మీయత అనేది తగ్గిపోయింది, ఈర్ష్యలు పెరిగిపోయినాయి, కుట్రలు పెరిగిపోయినాయి. చివరికి తల్లిదండ్రుల మీద దాడి చేసే పరిస్థితులు వచ్చినాయి, ఆఖరి చంపే పరిస్థితులు వచ్చినాయి. వీటికి మూల కారణం ఏంటిది? వీటి మూల కారణం ఏంటిది? కనిపించిన తల్లిదండ్రుల మీదనే ఇంత కక్షపూరితమైనటువంటి వ్యవహారాలు చేస్తున్నంత వరకు కారణం ఏంటిది? ఇవాళ పట్మని 10 ఏళ్ళ వయసు లేదు, ఫోను ఊకే చూడకురా అని అంటే వాడు ఆత్మహత్య చేసుకుంటాడు.
అంటే ఇంత చిన్న వయసులో పాటు ఈ జ్ఞానాలు, ఈ విలక్షణాలు కలగడానికి కారణం ఏంటి? బాబు చదువులో మార్కులు తక్కువ వస్తే చదువుకోవాలంటే ఆటకు పోకానంటే ఆత్మహత్య చేసుకుంటుంది, చిన్న వయసులో ఉండి ఆత్మహత్య చేసుకుంటుంది. ఇటువంటి విలక్షణటువంటి కారణాలకు గల కారణం మూలం ఏంటి? ఆ మూలం మీద మేము ఈ గోదావరి రామగుండం ఏరియా కాన్స్టిట్యున్సీ ఏరియాలో 50 డివిజన్లలో మేము యోగా క్లాసులు, యోగా అవగాహన చేస్తూ ఈ ధర్మ పరిరక్షణ కోసం ధర్మ జాగరణ కార్యక్రమాలు నిర్వహించడానికి నిర్ణయించుకున్నాం.
ఈ విలేకరుల సమావేశంలో ఇంజపూరి మల్లయ్య, బ్రహ్మచారి పాల్గొన్నారు.